హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. సో మనకైతే ఈ మధ్యకాలంలో మనకు ఎక్కడ కూడా ఎండ అనేది లేకుండా కంటిన్యూ వర్షాలు, చిరుజల్లులు, కొన్ని వర్షాలు లేని చోట మబ్బులతో కప్పుకున్న వాతావరణం అండ్ అలాగే గాలిలో అధికంగా తేమ అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ వేగంతో గాలులు, అంటే చల్లనైన గాలులు అనమాట. ఇట్లాంటి వాతావరణం కలిగి ఉన్నది. ఇట్లాంటి వాతావరణం కలిగి ఉన్నప్పుడు ఇప్పుడు వరి పండించే వాళ్ళు ముఖ్యంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం మీద ఈ వీడియో చేయబోతున్నాను. దాదాపు అయితే మనకి ఇప్పటికీ నాట్లు వేసి రకరకాల వివిధ చోట్ల వివిధ రకాలుగా ఉన్నది. కొందరు ఏమో దుబ్బు చేసే సమయంలో ఉన్నాయి, ఇంకా కొందరు ఏమో బిర్రు పొట్ట దశలో ఉన్నాయి, ఇంకా కొన్ని ఏమో కంకి అక్కడొకటి అక్కడొక టెన్ పర్సెంట్ కంకి బయటకు వచ్చి పాలు పోసుకునే దశలో ఉన్నాయన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళు, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి యాజమాన్యం పాటించాలి అనే అంశం మీద మాట్లాడుకుందాం. సో ఛానల్ చూస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. తద్వారా నేను చేసిన వీడియో ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో మనమైతే ముఖ్యంగా ఈ ఎడతెరిపి లేకుండా కంటిన్యూషన్ ఉన్న వర్షాల వల్ల ఒకటి, అండ్ అధిక వర్షాల వల్ల ఒకటి, గాలిలో తేమ శాతం అండ్ అధికంగా చల్లగా ఉండడం వల్ల ముఖ్యంగా ఈ సన్న రకాలు ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకు పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉన్నది అనుకుంటే బిఎల్బి, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్, అంటే మనకు తెలుగులో బ్యాక్టీరియాఎండాకుతెగులు అని చెప్పేసి అంటాము. సో ఇది వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటది. అందులో ముఖ్యంగా ఎవరికి ఇంకా ఇందులో అందరికంటే ఎక్కువ ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఎవరికైతే ఉంటుందో, ముఖ్యంగా పొటాష్ ఎవరైతే చల్లుకోలేరో వాళ్ళకి ఒకటి, కాల్షియం ఒకటి చల్లుకొని వాళ్ళు, అంటే సిఎంఎస్ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, సిఎంఎస్ ఖచ్చితంగా చల్లండి అనేది. ఈ సిఎంఎస్ ఎవరైతే చల్లుకోలేదో వాళ్ళకి అతి తొందరగా సోకే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి యూరియా మోతాదును మించి ఎవరైతే ఎక్కువ చల్లుతారో వాళ్ళకి చాలా ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, సన్న రకాలలో ఈ బిఎల్బి అనేది చాలా ఎక్కువ అధికంగా ఆశిస్తుంది. అంతేకాకుండా కొన్ని రకాల research varieties and hybrid varieties. Hybrid means మనకు మూడు కేజీలు ఆరు కేజీ, ఎకరానికి ఆరు కేజీల విత్తనం అని చెప్పేసి ఇస్తారు కదా, ఆ హైబ్రిడ్ రకాలలో ఒకటి అండ్ రీసెర్చ్ రకాలలో పది కేజీల బ్యాగ్స్ ఉంటాయి కదా, వీటిలో కూడా కొన్ని రకాలలో రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అట్లాంటి వాటిలో కూడా బిఎల్బి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఈ లావు రకాలు అనేది ఏంటంటే బిఎల్బి వస్తే మాత్రం కొంతవరకు నిలదొక్కుంటాయి, తనను తాను రక్షించుకుంటుంది. అదే సన్న రకాలు మాత్రం ఆ విధంగా ఉండయి. సో ఈ బిఎల్బికి అయితే ఏం చేయాలి మరి? మనకు బిఎల్బి సోకింది, ఇప్పుడు బిఎల్బి ఆల్రెడీ ఉన్నది, ఇట్లాంటి వాటికి మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనేది చూసుకుంటే ఖచ్చితంగా చెప్పాలంటే బిఎల్బికి అనేది పర్ఫెక్ట్ మందు అనేది ఏం లేదు. మనకు మార్కెట్లో ఖచ్చితమైన మందు అనేది ఇది స్ప్రే చేసుకుంటే బిఎల్బి తగ్గిపోతుంది అనేది ఏం లేదు. కాకపోతే నా సుదీర్ఘ అనుభవంలో మాత్రం మేము మేము ప్రాక్టికల్గా మేము ప్రాక్టికల్గా కొన్ని ప్రయోగాలు చేసి కొన్ని మాత్రం సక్సెస్ అయినాయండి. సో ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు బిఎల్బి వస్తే మనకి ఏంటంటే ఆ ప్రొద్దున్నే ఆరు గంటల లోపు వెళ్ళి చూస్తే మనకు ఆకుల వెంబడి పచ్చని వాటర్ ముద్దలు కానీ ఇట్లా పచ్చది ఒక సొన లాంటిది ఉంటది అని చెప్పేసి అంటారు. అది ఎప్పుడు ఉంటది అని అంటే Blb అధికంగా దాని తీవ్రత అనేది చాలా ఎక్కువ పెరిగినప్పుడు, ఉధృతి అనేది చాలా ఎక్కువ పెరిగినప్పుడు మాత్రం మనకు అట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. అంటే ఆకు మొత్తం కుళ్ళిపోయినట్టు అయిన అవ్వడం, పూర్తిగా ఎండిపోయినట్టు అవ్వడం, అంటే మనకు మన కుళ్ళిపోతే కొంచెం బ్లాక్ కలర్ ఫంగస్ లాగా వస్తుంది కదా, ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే మనకు అది ఆ డిసీజ్ అనేది కనిపిస్తుంది. మనకు ఆకుల పైన చూస్తే దాన్ని సింపుల్ గా చూసి మనం Blb వచ్చిందని గుర్తుపట్టుకోవచ్చు. కానీ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడే మనం గుర్తించాలి దీన్ని. ఈ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు గుర్తిస్తే మనం ఏదైతే స్ప్రే చేసుకుంటామో ఆ స్ప్రే వల్ల ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది, తగ్గిపోతుంది, వందకు వంద శాతం ఖచ్చితంగా తగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం స్టార్టింగ్ లో మనకి పసుపు వాటర్ బిందువులు కానీ ఇట్లా జెల్లాగా జెల్లాగా ఫామ్ అవుతుంది అనమాట మనకు ఆకుల పైన. ఇది మనకేం కనిపిస్తలేదు, ఇది Blb కాదు కావచ్చు అని చెప్పేసి అసలే మీరు నిర్ణయించుకోవద్దు. సో బిఎల్బికి మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. చాలా నష్టం ఉంటుంది దీని ద్వారా, దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ కూడా నష్టపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇట్లాంటి వాతావరణం ఉంటే ఏంటంటే ఈ Blb అనే కాకుండా ఖచ్చితంగా ఇంకొకటి మనకు వచ్చే ఛాన్స్ ఏదైనా ఉన్నది అంటే ఖచ్చితంగా అగ్గి తెగులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అగ్గి తెగులు అని కాకుండా సరే, అగ్గి తెగులు కాకుండా మనకు రస్ట్ మచ్చలు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. దాంతో పాటు పాము పొడ కూడా, షీట్ బ్లైట్ అంటాం మనం ఇంగ్లీష్లో, ఈ పాము పొడ తెగులు వచ్చే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ అన్నింటికి ఈ అన్నింటికి ఒకే రకమైన పరిష్కారం ఏదైనా స్ప్రే చేసుకోవాలి, మనకు అన్ని రకాలుగా బాగుండాలి అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా Blb కనుక వచ్చుంటే, ఈ Blb తెగులు కనుక వచ్చుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు copper oxy chloride అని చెప్పేసి మనకు దొరుకుతుంది మార్కెట్లో. Copper oxy chloride four hundred grams లేదా కాపర్ హైడ్రాక్సైడ్ అని కూడా దొరుకుతుంది మనకు. కాపర్ హైడ్రాక్సైడ్ కూడా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎకరానికి, అంటే లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున. దీంతో పాటు plantomycin మనకు ఏరీస్ కంపెనీలో దొరుకుతుంది, plantomycin కానీ లేదు అని అనుకుంటే స్టెప్టోమైసిన్ కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ plantomycin అయితేనేమో hundred grams per acre, streptomycin అయితే సిక్స్టీ గ్రామ్స్ పర్ ఎకర్. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక వాడుకున్నట్లయితే ఖచ్చితంగా Blb మ్యాక్సిమం కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేదు అని అనుకుంటే ఇక్కడ స్టెప్టోమైసిన్ ప్లేస్లో Azoxistrobin కూడా వాడుకోవచ్చు. మనకు సింజెంటా కంపెనీలో అమిస్టార్ అని దొరుకుతుంది. అమిస్టార్ టాప్ కాదండి, ఓన్లీ అమిస్టార్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇటు తెగులుకు పనిచేస్తుంది అండ్ Azoxistrobin అనేది కొంచెం మనకు మొక్కలో ఫోటోసింథసిస్ బాగా జరగడానికి దోహదం చేస్తుంది. సో ఈజీగా తెగుళ్ళు కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా వాడుకోవచ్చు. లేదు ఆ స్టెప్టోమైసిన్ plantomycin తో పాటు copper oxy chloride వాడతారు కదా, దాంతో పాటు ఈ Azoxistrobin అనేది ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి ఒక ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకొని కనుక వాడుకుంటే ఖచ్చితంగా వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది, ఉధృతి అనేది తగ్గుతుంది.
సో మీకు యథావిధిగా మళ్ళీ ఎప్పటిలాగా చేను యథావిధంగా పచ్చగా మారిపోతుంది. ఈ యొక్క ప్రయోగం మాత్రం ఖచ్చితంగా చేయొచ్చు. మేము ఆల్రెడీ చేస్తున్నాం ఈ ప్రయోగము, మాకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా కంట్రోల్ అయిన తర్వాత కూడా మీరు ఇంకొక పని ఏం చేయాలంటే ఖచ్చితంగా పొటాష్, వీలైతే సిఎంఎస్, ఈ రెండు మాత్రం ఖచ్చితంగా చల్లుకోండి. ఏ Blb ఉన్న వాటికైతే ఖచ్చితంగా ఇవి చల్లుకోండి. దీంట్లో మనకు కాల్షియం అనేది, కాల్షియం ఏం చేస్తుంది అంటే ఈ మనం పొటాష్ చల్లుతాం కదా, ఈ పొటాష్ యొక్క సామర్థ్యాన్ని పెంచుతానమాట. మొక్క తీసుకునే మొక్క యొక్క సామర్థ్యాన్ని పొటాష్ తీసుకోవడంలో ఎక్కువ దోహదం చేస్తుంది, దీని సామర్థ్యాన్ని పెంచుతుంది. సో రోగాల బారిన పడకుండా ఉంటుంది. ఈ యొక్క పని మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ Blb వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను. సో ఇవన్నీ ఉన్నాయి. దీంతో పాటు మనకి ఇంకా కొంచెం పాము పొడ తెగులు ఉంది, అవి ఉన్నాయి అని అనుకుంటే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే copper oxy chloride తో పాటు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అదామా కంపెనీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు తెగుల మందులు నాటివో కానీ, custodia కానీ, అమిస్టార్ టాప్ కానీ, అండ్ ఇట్లా చాలా ఇప్పుడు మనకు ఇండోఫిల్ కంపెనీలో అవతార్ కానీ, అండ్ ట్రాక్టర్ బ్రాండ్లో సోఫియా అని దొరుకుతుంది, సోఫియా కానీ, ఇవి మాత్రం కలిపి స్ప్రే చేసుకోండి. ఇటు మీకు పాంపొడ తెగులతో పాటు కొంతవరకు అగ్గి తెగులు కంట్రోల్లో ఉంటుంది అండ్ Blb కూడా రాకుండా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తాయి. నేను మేము ఆల్రెడీ ఇవి ఈ ప్రయోగాలు చేసి వాడి ఉన్నాము, ఖచ్చితంగా సూపర్గా పనిచేస్తుంది అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క జాగ్రత్త మాత్రం తీసుకోండి. ఎవరికి ఇది Blb అండ్ అగ్గి తెగులు, పాంపొడ తెగులు కాంబినేషన్లో ఉన్న వాళ్ళకి. లేదు కొందరికి Blb లేదు, చేను ఇప్పుడైతే బాగానే ఉంది, చూడడానికి అంతా బాగానే ఉంది, కాకపోతే వర్షం పడుతుంది, కంకి పాలు పోసుకునే దశలో ఉన్నది అనుకునే వారు మాత్రం, అట్లాంటి వారు ఏం చేస్తారంటే చేనంతా బాగానే ఉన్నది అనుకుంటే సింపుల్గా మీకు ఖచ్చితంగా ఏంటంటే మనకు మానిపండు తెగులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ కంకి పాలు పోసుకునే దశలో ఉన్నది కాబట్టి మానిపండు తెగులు అంటే మనకు గింజ మొత్తం పసుపు ముద్దలాగా పసుపు ముద్దలాగా అవుతాయి, పసుపు ముద్దలు గట్టి ఉంటాయి. అది క్రమేణా ముదిరిన కొద్దీ ఆ పసుపు ముద్ద అనేది నల్లగా మారుతుంది. అది చాలా ఎక్కువ వస్తూ ఉంటది. అది కూడా ఎవరైతే పొటాష్ వాడుకోలేరో, యూరియా అనేది ఎక్కువ ఎవరైతే చల్లుకున్నారో వాళ్లకు చిరుజల్లులకు, మబ్బులు కప్పి ఉన్న వాతావరణానికి, వర్షాలకు ఈ మానిపండు తెగులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ట్రాక్టర్ బ్రాండ్ లో pulsar అని చెప్పేసి దొరుకుతుంది, డైరెక్ట్ pulsar స్ప్రే చేసుకోండి. లేదు అని అనుకుంటే, అంత లేదు చాలా ఇప్పుడే మనకు స్టార్టింగ్ లో ఉన్నది అని అనుకుంటే సింపుల్ గా మన టాటాలో contaf plus అనేది దొరుకుతుంది. దాంట్లో hexaconazole five point five percent లో ఉంటుంది. హెక్సాకోనజోల్ స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే tilt మనకు చాలా ప్రాచుర్యం, ప్రొపికోనజోల్ ఉంటుంది దాంట్లో, ఈ ప్రొపికోనజోల్ కూడా స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. లేదు మనకు దీంతో పాటు కొంచెం అగ్గి తెగులు మనకు సిమ్టమ్స్ అనిపిస్తున్నాయి అని అనుకుంటే సింజెంటాలో ఫీలియా ఫైవ్ టు ఫైవ్ అనే పేరుతో దొరుకుతుంది. అండ్ మనకు మ్యాక్లో స్టేట్మెంట్ అనే పేరుతో దొరుకుతుంది. దాంట్లో ట్రైసైక్లోజోల్ ప్లస్ ప్రొపికోనజోల్ ఈ రెండింటి కాంబినేషన్లో మనకు అవైలబుల్లో ఉంది. ఇటు పాంపొడకు పనిచేస్తుంది అండ్ మానిపండు తెగులు రాకుండా జాగ్రత్తగా ఉంటుంది అండ్ అగ్గి తెగులు కూడా సోకకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి క్వాలిటీ స్ప్రేస్ చేసుకొని ఈ స్ప్రేలు చేసుకొని మీ యొక్క వరి పొలాన్ని కాపాడుకొని మంచి దిగుబడులు సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వీడియో ఇదండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్, ఇట్లాంటి వీడియోస్ ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తూ ఉంటాను. So signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.